గంజాయి స్మగ్లర్స్ రకరకాల పద్ధతులలో పోలీసుల కళ్లు కప్పి గంజాయిని తరలిస్తుంటారు ఈసారి బొలేరో వాహనంలో పాత ఇంటి సామాను మాటున గంజాయిని తరలిస్తుండగా పోలీసులు పట్టుకున్నారు రింగ్ రోడ్డు మీద గంజాయిని తరలిస్తున్నారన్న విశ్వసనీయ సమాచారం మేరకు బాలానగర్ రెసోర్టి మరియు పేట్ పోలీసుల సంయుక్తంగా గంజాయి వాహనం ఏడు ఫోన్స్ స్వాధీనం చేసుకున్నారు వాటి విలువ తొంభై ఐదు లక్షల డెబ్బై ఐదు వేల వరకు ఉండవచ్చని పోలీసులు తెలిపారు పోలీసుల విచారణలో వీరు గంజాయిని ఒరిస్సా నుండి హైదరాబాదు మీదుగా మహారాష్ట్రకు తరలిస్తున్నట్లుగా గుర్తించారు నాలుగుగురు నిందితులు భజరంగ్ గజేందర్ సింగ్ నరేష్ చింగ్లా కపిల్ శర్మ వీరు హర్యానాకు చెందినవారు గజేందర్ రాజస్థాన్కు చెందిన వ్యక్తి వీరిని రిమాండ్కు తరలించగా వీరికి సహకరించిన ముఠాపై దాడి చేసే నాలుగు నలుగురు వ్యక్తులు గంజాయి స్మగ్లర్స్ను అదుపులోకి తీసుకుని వారి దగ్గర నుండి రెండు వందల నలభై మూడు కేజీల ఎండు గంజాయి బొలేరో మరో ఇద్దరి ఆచుకై దర్యాప్తు చేస్తున్నామని మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి ప్రెస్ మీట్లో తెలిపారు

శామీపేట పోలీస్ మరియు ఎస్ఓటీ బాల నగర్ టీం జాయింట్గా ఎస్ఓటీకి వచ్చినటువంటి ఒక స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ మీద రైడ్ చేసి దాదాపుగా రెండు వందల నలభై మూడు కేజీల గాంజాని ఒక వెహికల్ ని సీజ్ చేయడం జరిగింది ఈ ఎండు గాంజాయి ఒరిస్సా రాష్ట్రం నుండి హైదరాబాద్ మీదుగా మహారాష్ట్రకి వెళ్తున్నటువంటి నేపథ్యంలో మన వాళ్ళు ఇంటర్సెప్ట్ చేసి ఇక్కడ ఓవరాల్ మీద షావంపేట ఓవరాల్ దగ్గర వెహికల్ని పట్టుకోవడం జరిగింది అందులో వివరాలు చూస్తే దాదాపు ఆరుగురు వ్యక్తులు ఇందులో ఇన్వాల్వ్ అయినారు నలుగుంది మనం అందులో తీసుకోవడం జరిగింది వాళ్ళ వివరాలు చూస్తే బజరంగ్ ఇతను ఈ కార్గో సంబంధించినటువంటి మోవర్స్ అండ్ ట్యాగర్ దాంట్లో పనిచేస్తున్నాడు ఇతను నేటివ్ ఆఫ్ హర్యానా స్టేటు గత మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ వ్యాపార నిమిత్తం వచ్చి ఇక్కడ నివాసం ఉంటున్నాడు సెకండ్ పర్సన్ గజేంద్ర సింగ్ అలియాస్ గర్జు ఇతను మొబైల్ రిపేర్ షాప్ లో చేసుకుంటూ ఇతను కూడా ఈ భజనకి హెల్ప్ చేస్తుంటాడు ఇతను రాజస్థాన్ నేటివ్ నరేష్ చింగ్లా ఇతను హర్యానా స్టేటు సెకండ్ హ్యాండ్ వెహికల్స్ డీలర్ పనిచేస్తున్న పోర్ట్ కోసం కపిల్ శర్మ ఇతరులు మరే అరెస్ట్ చేయడం వీళ్ళు నలుగురు అది ఇందులో బజరంగ అనే వ్యక్తి ఇంతకుముందు ఆల్రెడీ గతంలో ఈ డ్రగ్స్ వ్యాపారం చేస్తూ అరెస్ట్ అయినటువంటి బలరామ్ అనే వ్యక్తి రీసెంట్గా మనకి ఆగస్టు మంత్ లోనే అతనికి పది సంవత్సరాలుగా జైలు తీసుకోవడం అనేది ప్రస్తుతం అతను జైల్లో ఉన్నాడు అతని యొక్క అసోసియేట్ బజరంగ్ గతంలో అతనితో ఫ్రెండ్షిప్ ఉండేది అతను జైలు పోయిన తర్వాత ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇతను తీసుకొని ఈ సోర్స్ ఎక్కడి నుంచి మనకి గాజ్ జాతు ఎట్లా పోవాలి అనే ఐడౌట్స్ అని తెలుసుకొని ఇతను అతను ఫాలోవర్గా ఉండు పనిచేస్తున్నాడు దీనికి వాళ్ళందరినీ కూడా మిగతా వాళ్ళని హెల్ప్ తీసుకొని అక్కడ ఒరిస్సాలో ఉన్నటువంటి సోర్స్ సుభాష్ అనేటువంటి సోర్స్ అక్కడ ఒరిస్సాలో ఉంటాడు అతనికి ఆన్లైన్లో అమౌంట్ వేయడము ఆ అమౌంట్ వేయడానికి కపిల్ శర్మ అండ్ గజేంద్ర సింగ్ హెల్ప్ చేయడము తర్వాత ఆ ప్రాపర్టీ అంతా కూడా తీసుకొని వీళ్ళు ఎలాంటి డౌట్ రాకుండా వేరే గూడ్స్ వెహికల్స్ లాగా అందులో వేరే అగ్రికల్చర్ బేస్డ్ ఐటమ్స్ పెట్టుకొని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నటువంటి తరుణంలో ఇది మహారాష్ట్రలో ఉన్నటువంటి లాతూరుకి రాకేష్ అని చెప్పేసి రిసీవర్ అక్కడికి పోవాలి గతంలో వీళ్ళు కొన్ని సందర్భాల్లో హర్యానాకి అక్కడికి కూడా ట్రాన్స్పోర్ట్ చేసిన ఉన్నాయి వీళ్ళ మీద కేసు చేసి ఈరోజు వీళ్ళని కోర్టులో ప్రోటీ చేయడం జరుగుతున్నది దాదాపుగా ఈరోజు సీజ్ చేసినటువంటి ప్రాపర్టీ వివరాలు చూస్తే రెండు వందల రెండు నలభై మూడు కేజీల ఎండు గంజా విలువ ఎనభై ఐదు లక్షలు బొడిలో వెహికల్ పది లక్షలు ఏడు మొబైల్ ఫోన్స్ విలువ డెబ్బై వేలు మొత్తం కలిపి తొంభై ఐదు లక్షల విలువ ఉంది ఇందులో ముఖ్యంగా ఎస్ఓటి డిసిపి శ్రీనివాస్ గారు ఎస్ఓటి డీసీపీ టూ శోభన్ కుమార్ గారు ఇప్పుడు బలరామ్ అనేది పాదవాడు వాడు ఆల్రెడీ అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు వాళ్ళకి ఫ్రెండ్షిప్ ఉన్నది ఇందులో బజరంగ అనేవాడు ఏ వాడు కానీ ఇంతవరకు ఎక్కడ మనకి ఇన్వాల్వ్ కాలేదు ఇది ఫస్ట్ టైం దొరకడం తీసుకోండి కేవలం మన రోడ్ ట్రాన్స్పోర్ట్ వాడు వాళ్ళు మన ప్రాంతాన్ని ఇక్కడ ఎక్కడ రిసీవర్ కానీ ఇక్కడ కానీ లేదు డైరెక్ట్ గా మహారాష్ట్ర వీళ్ళు గతంలో ఒకసారి హర్యానా కూడా పోయినట్టు మనకి సమాచారం తెలుస్తుంది తప్ప కేసులు కాలేదు షావల్పేట్ ఇన్స్పెక్టర్ శ్రీనాథ్ మరియు వాళ్ళ టీము అందరూ కూడా ఇందులో బాగా పనిచేయడం జరిగింది సిపి సార్ కూడా వీరిని అప్రిషియేషన్ చేయడం జరిగింది వీళ్ళకి ప్రాపర్గా అప్రిషియేషన్ లెటర్స్ రివార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది ఇంకా కూడా పబ్లిక్ ఎవరైనా అనే ఇప్పటికీ చాలా వరకు అవేర్నెస్ మన హైదరాబాద్ సిటీలో ఈ కమిషనరేట్ అన్ని ప్రాంతాల్లో కూడా బాగా అవేర్నెస్ జరుగుతుంది టీ యాప్ ఏర్పాటు చేసిన తర్వాత అదేవిధంగా ఎస్కోటి వాళ్ళు పూర్తిగా అదే పని మీద ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనిచేస్తున్నారు ఇంకా మీ యొక్క ప్రాంతంలో ఇట్లాంటి గాంజా సప్లై కానీ గాంజా వినియోగం కానీ ట్రాన్స్పోర్ట్ కానీ ఎలాంటి సమాచారం ఉన్నా కూడా మీరు డైలంటెడ్ కానీ అదేవిధంగా సైబర్బాద్లో ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్ నైన్ ఫోర్ నైన్ జీరో సిక్స్ వన్ సెవెన్ త్రిబుల్ ఫోర్ ఈ నెంబర్లకి మీరు సమాచారం ఇస్తే కాన్ఫిడెన్షియల్ మెయింటైన్ చేస్తాం ఎవరైతే నేరస్తున్నారో వాళ్ళ మీద వాచ్ పెట్టడానికి యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ సందర్భంగా మీ అందరిని కూడా ప్రత్యేకంగా ఈ టీం అందర్ని కూడా చానపాడు పోలీస్ మరియు టీం అందరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నాము వీరికి శిక్షపడే విధంగా మేము అద్దబడే ఎవిడెన్స్ ని కోర్టు ప్రొడ్యూస్ చేయొచ్చు అని తెలియజేస్తున్నాము భావన న్యూస్ ఛానల్ ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్